Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ఈరోజు ఎంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా నారాయణమూర్తి గారికి చాలా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. ఇటువంటి శుభ పర్వదినం రోజున ఎంతమంది వైష్ణవులని, ఎంతమంది భక్తులని కలవడం ఎంతో ఆనందకరంగా ఉంది. నిజానికి మనం సనాతన ధర్మంలో జరుపుకునేటటువంటి అత్యంత గొప్ప ఉత్సవాల్లో ఇది చాలా ముఖ్యమైనటువంటి ఉత్సవము. ఎందుకు అంటే అసలు ఏ కార్యక్రమాన్ని మొదలుపెట్టినా మొదట మనం గురువుతోనే మొదలు పెట్టాలి. గురువు యొక్క కృప లేనిదే ఏ కార్యక్రమం కూడా సఫలం కాదు. ఓం అజ్ఞాన తిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షుర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. గురువు యొక్క అనుగ్రహం ఉంటే గుడ్డివాడు చూడగలుగుతాడు, కుంటివాడు పరిగెత్తగలుగుతాడు, మూగవాడు మాట్లాడగలుగుతాడు. ఎందుకు అంటే ఈ భౌతిక జగత్తు ప్రహ్లాదుడు చెబుతాడు, దుఃఖాలయం అశాశ్వతం అన్నారు. మరి ఇటువంటి దుఃఖాలయంలో మనం పడిపోయి ఉన్నాము. ఈ దుఃఖాలయం నుండి మనల్ని బయటికి తీసుకెళ్ళగలిగే శక్తి కేవలము గురువుకి మాత్రమే ఉంది. మరి అటువంటి గురువర్యులు మనకి దొరికినప్పుడు నిజానికి ఇప్పుడు మనం ఈ గురు పౌర్ణిమ ఉత్సవాన్ని చేసుకుంటున్నాం. సనాతన ధర్మంలో సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని ఈరోజు గురు పౌర్ణిమ రోజు పూజిస్తూ ఉన్నారు. గురు పౌర్ణమికి గురువారానికి వారికి ఎటువంటి సంబంధం లేదు. కానీ ఈరోజు ఎంత దౌర్భాగ్యం అంటే చాలా మంది, తొంభై శాతం మంది ప్రజలు ఈరోజు అక్కడే గడుపుతూ ఉన్నారు. ఎప్పుడైతే మనం పరంపరని ముందుకు తీసుకువెళతామో, శ్రీపాద రామానుజుల వారు, మధ్వాచార్యుల వారు, విష్ణుస్వామి వారు, నింబారకాచార్యుల వారు, ఈ నాలుగు ఈ నాలుగు ఆచార్యులు నాలుగు పరంపరలకి సంబంధించినటువంటి ఆచార్య పరంపరలో ఉన్నటువంటి ప్రామాణిక గురువులు, వారు ఇచ్చినటువంటి సాంప్రదాయాన్ని మనం ముందుకు తీసుకువెళుతూ ఉంటే, అంటే ఆయా సాంప్రదాయాల్లో ఉండేటువంటి వ్యక్తులు ఆ వారి వారి సాంప్రదాయాన్ని ముందుకు తీసుకువెళుతూ ఉంటే అపసాంప్రదాయం మీద మనం యుద్ధం చేయాల్సిన పని లేదు. ఉన్నతమైనటువంటి సాంప్రదాయాన్ని మనం ముందుకు తీసుకెళ్తూ ఉంటే అపసాంప్రదాయాలన్నీ కూడా పోతూ ఉంటాయి. నిజానికి గురువు ఎంత కృపామయుడు అంటే ఒక చిన్న కథ చెప్తాను, పర్వాలేదా? ఒక చిన్న కథ. ఎంత కృపామయుడు అంటే ఆయన తన శిష్యుణ్ణి భౌతిక జగత్తు నుండి విముక్తి చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తాడు నిజమైనటువంటి సద్గురువు అయితే. నిజమైనటువంటి సద్గురువు అయితే మనం చూస్తున్నాం, రామానుజుల వారు కావచ్చు, మధ్వాచార్యుల వారు కావచ్చు, వారు ఇచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానము ప్రతి ఒక్క వ్యక్తి నడవడికలో మార్పు తీసుకొస్తుంది. కానీ ఈ రోజు నిజమైనటువంటి ఈ రోజు నిజంగా గురువులు అని చెప్పుకొని తిరిగే వారెవరు కూడా వారి యొక్క జీవితాల్లో మార్పు అనేటువంటిది ఎవరు కూడా తీసుకురావడం లేదు. ఏదో నాకు గురువు ఉన్నాడు, మీకు గురువు ఉన్నాడు అని చెప్పుకోవడానికి తప్ప ఉపయోగపడే గురువులు కాదు. కాబట్టి గురువు అనేవాడు శిష్యుణ్ణి భౌతిక జగత్తు ఈ భవబంధనాలతో కూడినటువంటి ఈ దుఃఖాలయం నుండి విముక్తిని చేయగలిగేవాడు మాత్రమే నిజమైనటువంటి గురువు. ఎందుకు అంటే శాస్త్రం చెప్తుంది, బెంగాలీలో ఒక ఆచార్యులు చెప్తారు, జీవేర స్వరూప హోయ్ కృష్ణేర నిత్య దాస. నిజమైనటువంటి ధర్మము జీవుడికి ఏమిటి అంటే ఆ భగవంతుడికి దాస్యుడవడమే, ఆ కృష్ణుడికి దాస్యుడవడమే. మరి అలా దాసుడిని చేసగ చేయగలిగేటటువంటి శక్తి ఎవరికయ్యా ఉంది అంటే కేవలం గురువుకి మాత్రమే ఉంది. ఆ చిన్న కథ ఏమిటి అంటే మనందరికీ తెలుసు, బిల్వమంగళ ఠాకూర్లు అని చెప్పి ఒక గొప్ప ఆచార్యులు ఉన్నారు. ఆయన గత జన్మ అంటే గత ముందు ప్రవృత్తి ఏమిటి అంటే విపరీతమైనటువంటి వేశ్యాలోలుడు. ఎంత ఎంతటి వేశ్యాలోలుడు అంటే ఆయన నివసిస్తున్నటువంటి ప్రదేశంలో చింతామణి అనేటువంటి ఒక వేశ్య ఉన్నది. ఆ వేశ్య పట్ల ఎమ ఎంత అమిత ఇష్టాన్ని కలిగి ఉన్నాడు అంటే, ఒకరోజు పెద్ద తుఫాను వస్తుంది. ఆ తుఫానికి గాలి విపరీతమైనటువంటి గాలి వస్తుంది. అక్కడ ఉండేటువంటి నదీ ప్రవాహం భయంకరంగా వస్తుంది. ఇంతటి ప్రవాహంలో, ఇంతటి తుఫాన్లో, ఇంతటి వర్షంలో ఆయన ఆ వేశ్య దగ్గరికి వెళ్ళాలి అనే కోరిక పుట్టింది. ఆ కోరిక పుట్టినప్పుడు ఆ స్మృతి భ్రమించిపోయింది. ఆ స్మృతి భ్రమించినప్పుడు ఏం చేశాడు అంటే, ఆ కామం ఆయనలో ఉత్పన్నమైనప్పుడు ఆ నదిని దాటడానికి తెప్ప అనుకుని శవం మీద ఎక్కి దాటేశాడు. ఎందుకు తిరిగి చూస్తే అది శవం. ఆ అందుకే చెప్తారు కదా, కామంతో కళ్ళు కనబడవు అంటారు కదా. సో ఆ విధంగా వెళ్ళిపోయాడు. ఆవిడ మొదటి అంతస్తులో ఉంది. ఆ అంతస్తు పైకి ఎక్కడానికి ప్రయత్నంలో చెట్టు యొక్క ఆ మర్రె ఊడ అనుకున్నాడు. ఎందుకు చూస్తే ఆ మర్రె ఊడ ఎక్కి పైకి ఎక్కేశాడు. ఎందుకు చూస్తే అది మర్రె ఊడ కాదు, పాము. పైకి ఎక్కిన తర్వాత ఇంత కష్టపడి ఎక్కిన తర్వాత ఆమె యొక్క తలుపుని కొడుతూ ఉన్నాడు. కొడితే ఆవిడ ఆవిడ బయటకు వచ్చి ఆశ్చర్యపోయింది. అరే, ఇంత పెద్ద వర్షంలో, ఇంత పెద్ద తుఫాన్లో, ఇంత పెద్ద వరదలో ఎలా వచ్చావు?
అంటే అప్పుడు ఆ స్త్రీమూర్తి చెప్తుంది, ఆ చింతామణి అనేటువంటి వేశ్య చెప్తుంది ఏమని అంటే, నా కోసం ఇంత త్యాగం చేసి వచ్చావు కదా, ఈ త్యాగం ఏదో ఆ ముక్తినిచ్చే ముకుందుని కోసం చేసి ఉంటే నీకు ఈ పాటికి ముక్తి వచ్చేది కదా అని చెప్పి ఆయన అంటారు. అప్పుడు ఆవిడ అన్న మాటలు ఆయన చెవికి స్పృశించి, ఇది నాది ఒక జన్మేనా, తుచ్చమైనటువంటి పురుగులా జన్మిస్తూ ఉన్నాను నేను ఈ విధంగా అని చెప్పి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అనుకున్నాడు, ఈ జీవితం దీనికోసం కాదు కదా, ఆ ముకుందుడి యొక్క భక్తిని పొందడానికి కూడా నేను ఈ జీవితాన్ని తీసుకున్నది అని ఆవిడ మాటలు అర్థమయ్యి అప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోతూ దారిలో వెళుతుంటే అక్కడ ఒక చోట బావి దగ్గర నీళ్లు తాగుతూ, దాహం వేసి నీళ్లు తాగుతుంటే అక్కడ ఒక అక్కడ ఒక స్త్రీని చూశాడు. ఆ స్త్రీని చూసి, ఎంత అందంగా ఉన్నావు, నీవెవరు, నిన్ను వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను అని అన్నారు. అప్పుడు ఆవిడంది, మా నాన్నగారిని అడగండి, నాకేమి తెలియదు అంటే ఆ తండ్రి గారిని అడగడానికి వెళ్ళారు. చూడ్డానికి బానే ఉన్నాడు, సరే నా కూతురినిచ్చి వివాహం చేస్తాను అని చెప్పి ఆ వ్యక్తి కూడా చెప్పాడు. అప్పుడు ఇద్దరిని ఒక్కసారి మాట్లాడుకోమని పంపిస్తే అప్పుడు ఆవిడ్ని చూడగానే ఈ చింతామణి అనేటువంటి వేశ్య అన్న మాటలు గుర్తొచ్చాయి. ఆ గుర్తొచ్చి ఆవిడ్ని అడుగుతూ ఉన్నాడు, అమ్మా నువ్వు పెట్టుకున్నటువంటి, నువ్వు తలలో పెట్టుకున్నటువంటి ఆ పక్క పిన్నులు ఉన్నాయి కదా, అవి ఒక్కసారి ఇస్తావా అని అడిగాడు. ఎందుకు కావాలి అంటే ఒక్కసారి ఇవ్వండి అని చెప్పి ఆ పక్క పిన్నులు ఇవ్వగానే వాటితో ఈ రెండు కళ్ళు పొడిచేసుకున్నాడు. ఈ కళ్ళు ఉండడం మూలంగానే కదా ఇటువంటి కామ దృష్టి కలుగుతుంది, ఈ కళ్ళే లేకపోతే ఆ దృష్టి కలగదు కదా అని చెప్పి ఆ కళ్ళు పొడుచుకొని అక్కడి నుంచి నడుచుకుంటూ బృందావనానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆ శ్రీహరిని ఆ బృందావనంలో ఉండేటువంటి కృష్ణుడి మీద ధ్యానం పెట్టి ఆ కృష్ణుడి యొక్క ధ్యానంలో ఒక దివ్యమైనటువంటి గ్రంథాన్ని రాయాలి అని తలపెట్టారు. ఆ గ్రంథాన్ని రాయాలి అని తలపెడితే ఆయన రాయడానికి ఆయనకు కళ్ళు లేవు కదా. అప్పుడు ఆయన భక్తికి ఆయన ప్రేమకి మెచ్చి సాక్షాత్ ఆ కన్నయ్య ఆ గోపాలుడు వచ్చి నేను రాస్తాను అని చెప్పంటే ఎంత అద్భుతంగా రాశాడు అంటే, ఆ రాసినటువంటి గ్రంథం పేరు కృష్ణ కరుణామృతం. కృష్ణ కరుణామృతం ఆ గ్రంథాన్ని రాశారు. అది ఎవరు రాశారంటే కృష్ణుడు స్వయంగా ఆయన అక్షరాలతో ఆయన రాశాడు. అయితే కృష్ణుడికి అన్ని రసాలు చాలా ఇష్టం ఆయనకి. ప్రేమ రసము, భక్తి రసము, మాధుర్య రసము, సాఖ్య రసము, అప్పుడప్పుడు ఇలాంటి హాస్య రసాన్ని కూడా ప్రవర్తిస్తూ ఉంటాడు కృష్ణుడు. ఎలా రాశావు, గ్రంథం అంతా పూర్తయిపోయింది, ఎలా రాశావు కృష్ణ, ఎలా రాశావు బాబు అని అడిగితే చాలా చక్కగా అందంగా రాశాను, ముత్యాలు పేర్చినట్టు రాశాను అని చెప్పి అన్నాడు. కానీ చిన్న తప్పిదం అయిపోయింది. ఏమిటా తప్పిదం అంటే, అంతా బాగానే రాశాను కానీ రాసిన తర్వాత సిరా ఒలిగిపోయింది దాని మీద అన్నాడు. సిరా ఒలిగిపోయింది అన్నాడు.
ఈ వ్యక్తికి చాలా కోపం వచ్చేసింది బిల్వమంగళ ఠాకూర్కి. అరే అంత కష్టపడి ప్రేమతో అదంతా కూడా చెబితే నువ్వు ఈ విధంగా చెబుతావా అని చెప్పి ఆ బాలకుణ్ణి గట్టిగా కొట్టేశాడు. కృష్ణుడు అనుకోలే. అప్పుడు అక్కడి నుంచి ఆ పిల్లవాడు దూరంగా వెళ్ళిపోతూ శిష్యులతో చెప్పాడు. అక్కడ ఉండేటువంటి కొంతమంది శిష్యులతో చెప్పాడు, నేను దూరంగా వెళ్ళిపోతున్నాను, దక్షిణ దేశానికి వెళ్ళిపోతున్నాను, ఆయన మీద నాకు చాలా కోపంగా ఉంది, ఆయన నన్ను కలవాలి అంటే దక్షిణ దేశంలో మలైనాడు అనే ప్రదేశానికి రమ్మను అని చెప్పన్నారు. అప్పుడు అక్కడికి వెళ్ళిపోయాడు. ఆ పిల్లవాడు ఒక్క క్షణము లేకపోతే తట్టుకోలేకపోయాడు, ఉండలేకపోయాడు. శూన్యాయితం జగత్ సర్వం గోవింద విరహేననే అని కుంతి మహారాణి చెప్తుంది. ఆ గోవిందుడు లేనటువంటి జగత్తంతా శూన్యముతో సమానమంట. మరి అటువంటి గోవిందుడు, అటువంటి కృష్ణుడు, అటువంటి గోపాలుడు లేని పక్షంలో ఈయన ఎక్కడ ఉండగలడు? ఎందుకంటే ఆత్మని ఆత్మ ఎప్పుడు బయటికి వెళ్ళిపోతుందంటే పరమాత్మ ఎప్పుడైతే మన నుంచి దూరం అయిపోతాడో పరమాత్మను అనుసరించు ఆత్మ వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ ఆత్మ వెళ్ళిపోయినప్పుడు ఈ శరీరం నశ్వరమైపోతుంది, నశ్వరమైపోతుంది. ఆయన తట్టుకోలేక ఆ దక్షిణ దేశంలో ఎక్కడున్నాడో వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తే అక్కడ ఆయన ఉన్నటువంటి వ్యక్తి ఎవరో కాదు, అనంత పద్మనాభ స్వామి. అనంత పద్మనాభ స్వామి ఇరవై రెండు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నాడంట. ఆయన పాదాలు తాకగానే కళ్ళు వచ్చాయి. అరే ఇన్నాళ్ళు నేను కృష్ణుడినా కొట్టాను, కృష్ణుడితో సేవ చేయించుకున్నానా అని చెప్పి ఇక్కడ నుంచి నీకే సేవ చేస్తాను అని చెప్పి ఆయన సేవ చేస్తూ ఉంటే అప్పుడు అంత ఇరవై రెండు కిలోమీటర్ల విస్తీర్ణం ఉన్నటువంటి స్వామిని నేను ఎలా సేవించాలి అని ఆ కృష్ణుడిని అడిగితే అప్పుడు ఆయన శక్తి మేరకు సేవలు అందుకోవడానికి కాస్త చిన్నగా అయిపోయారంట. అంత కాస్త చిన్నగా ఉన్న స్వామిని కూడా ఇప్పుడు మూడు ద్వారాల నుంచి మనం దర్శనం చేసుకుంటున్నాం. అప్పుడు ఆ స్వామి ఆయనకి చెబుతారు, ఇంతకీ నీకు మొట్టమొదట ఆ యొక్క వేశ్య మీద వ్యామోహం పెట్టుకున్నావు కదా, ఆ వేశ్య ఎవరో తెలుసా? నీ యొక్క గురువు గారు గత జన్మలో నిన్ను ఉద్ధరించడానికి వేశ్యగా జన్మ తీసుకున్నారు. అంటే గురువు మన జీవితంలో ఎంత ముఖ్యమంటే, మనకి గురువు దివ్యమైనటువంటి బోధన చేస్తారు, దీక్షనిస్తారు, ఉపదేశాన్ని ఇస్తారు. ఇవన్నీ ఇచ్చిన తర్వాత కూడా మనతో భక్తి సాధన చేయించి ఆ భక్తి సాధనలో పరిపూర్ణత చెందేలా చేయగలగడమే గురువు యొక్క లక్ష్యము. చెయ్యని పక్షంలో మన కోసం ఆయన మరల జన్మ తీసుకుంటారు. ఇది గురువు అంటే, ఇది గురువు అంటే. కాబట్టి ఆచార్యులు శ్రీల ప్రభుపాదుల వారు చెబుతారు, స్వామి ప్రభుపాదుల వారు శిష్యులందరికీ ఆయన ఉపదేశాన్ని ఇస్తారు. ఏమని అంటే, దయచేసి నన్ను వేశ్యను చెయ్యొద్దు మీరెవరు కూడా అంటారు. ఎందుకంటే శిష్యుడు నియమ నిబంధనల్ని పాటించక మరల ఇక్కడ జన్మ తీసుకుంటూ ఉంటే గురువు మళ్ళా మన కోసం జన్మ తీసుకోవాలి. ఎందుకంటే గురువు మనకి ఈ భౌతిక జగత్తు నుంచి విముక్తిని కలిగించే అవకాశాన్ని ఇచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఈ సృష్టిలో ఎవడు అదృష్టవంతుడయ్యా అంటే ఆచార్యులు చెబుతారు, గురు కృష్ణ ప్రసాద బాయ భక్తి లతా బీజ అని బెంగాలీలో చెబుతారు ఆచార్యులు. ఎవరు అదృష్టవంతులంటే గురువు కృష్ణుడి యొక్క ప్రసాదం అంటే కృప, తినే ప్రసాదం కాదు, కృప ఎవరికైతే లభిస్తుందో వాడు మాత్రమే భాగ్యశాలి. కాబట్టి ఈరోజు ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టారు. ఈరోజు ఇక్కడ ఈ సంస్థ శ్రీ రంగనాథ భగవత్ రామానుజ సేవా సమితి స్థాపించిన మరుక్షణమే గురువు యొక్క కార్యక్రమంతో, గురువు గారి యొక్క గురు పూజోత్సవంతో ప్రారంభించారు. చాలా ధన్యులు. మీరు మీరు అనుకున్నటువంటి కార్యక్రమం అతి శీఘ్రమే అతి శీఘ్రమే అది ఖచ్చితంగా పూర్తవుతుంది. అందరూ కూడా మీరు అనుకున్నటువంటి ఆ బృహత్ కార్యాన్ని దర్శించుకోవడానికి గోకొల్లలుగా వస్తారు. సో ఇది మాత్రం తథ్యం. హరే కృష్ణ. ఎందుకంటే ఈ రోజు అటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు, ఈ రోజు మీరు సంకల్పించారు. హరే కృష్ణ.